క్యాప్ ముందుకు అడ్డు వస్తుందని చెప్పి తీసి వెనక్కి పెట్టాను.
ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి, దాంతోపాటు టగ్ ఆఫ్ వార్ పోటీలు పెట్టడం, ఏడు పెంకులాట మీరు చూసే ఉంటారు. చిన్నప్పుడు బాగా మీరు కూడా ఆడుంటారు. అది నాకు తెలిసి చాలా మంది ఇక్కడ మర్చిపోయి ఉంటారు కూడా, దాన్ని మళ్ళీ గుర్తు చేస్తున్నాం. దాంతోపాటు కర్రసాము. ఈరోజు కర్రసాము అనేది మన రాష్ట్రంలో ఒకప్పుడు నా చిన్నప్పుడు కానీ మీ చిన్నప్పుడు కానీ కర్రసాము అనేది ప్రతి పల్లెటూరులో ఉండేది. స్కూల్స్లో కూడా నిర్వహించేవాళ్ళు. ఫిజికల్ ఎక్సర్సైజే కాదు, సెల్ఫ్ డిఫెన్స్ కూడా ఆడపిల్లలకు ముఖ్యంగా కర్రసాము కానీ నేర్పిస్తే వాళ్ళు వాళ్ళు రక్షించుకునేది కూడా అయ్యే పరిస్థితి. ఇప్పుడు లోకేష్ గారు కూడా, విద్యాశాఖ మంత్రి గారు కూడా ఒక పక్క వీళ్ళకి సెల్ఫ్ డిఫెన్స్ కోర్సులు కూడా స్కూల్లోనే రన్ చేయాలనుకున్నారు. అందుకనే దానికి రిలేటెడ్గా కూడా మనం మర్చిపోతున్న ఏదైతే కర్రసాముని మళ్ళీ ఈరోజు మనం చూసాం. మన దగ్గర ఉన్న సంప్రదాయాలన్నీ తీసుకొని పోయి వేరే దేశాలు, అదర్ కంట్రీస్, చైనా, ఇది దీంట్లో నుంచి మోడిఫికేషన్ చేసి కొత్త కొత్త తీసుకుని వచ్చారు. అయితే మన దగ్గర మనం పాటిస్తున్న, ఆచరిస్తున్న, ప్రాక్టీస్ చేస్తున్న క్రీడని గుర్తు చేయాలని కర్రసాము కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా తొక్కుడు బిళ్ళ. తొక్కుడు బిళ్ళ అంటేనే ఇక్కడ చాలా మందికి చిన్నప్పుడు స్కూల్స్లో తొక్కుడు బిళ్ళ ఆడబిడ్డలు చాలా మంది బాగా పార్టిసిపేషన్. తొక్కుడు బిళ్ళ అనేది మర్చిపోయారు. దానివల్ల అది ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా, మెంటల్గా ఫిజికల్గా కూడా దానివల్ల కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, ఫిజికల్గా ఫిట్గా ఉంటారు. దాంతోపాటు వాళ్ళు ఏదైతే టీం పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎవరు ఎలా మూవ్ అవుతున్నారో కూడా దాని మీద ఉండేది. ఇప్పుడు ఆ ఆలోచన కూడా లేదు. దాన్ని మళ్ళీ ప్రారంభించి ఈ సంక్రాంతి వేడుకల్లో దాన్ని కూడా తీసుకుని రావాలని. స్కిప్పింగ్ అనేది ఇంకా అందరికీ తెలుసు, భాగస్వామ్యం. ఈ 6 డిసిప్లిన్స్ని 6 సంక్రాంతికి ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ రాష్ట్ర వ్యాప్తంగా డిఎస్ఎల్ ద్వారా, డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ల ద్వారా, అథారిటీల ద్వారా ఇవి నిర్వహించాలని మేము ఏదైతే జనవరి 10 నుంచి 12 వరకు 3 రోజులు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దానికి కావాల్సిన ఏదైతే నిధులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది ఈ సంవత్సరం మొదలు పెట్టాం. నెక్స్ట్ సంవత్సరంకి ఇంకా మీరేమన్నా క్రీడలు చెప్తే కూడా ముందుగానే పిలిపించుకొని మీ సలహాలు కూడా తీసుకొని ఇంకా ఏమన్నా మనం సంప్రదాయాల ప్రకారం మర్చిపోతున్న క్రీడలు ఏదైతే ఉన్నాయో వాటిని కూడా గ్రామీణ క్రీడలను ప్రోత్సహించడంలో ఈ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, అదేవిధంగా భాజపా మూడు పార్టీల కూటమిలో గ్రామీణ క్రీడలను ప్రోత్సహిస్తాం, గుర్తిస్తాం, గౌరవిస్తాం. దీంట్లో ఎవరైతే బాగా రాణించారో వాళ్ళకు కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్తో పాటు ఇన్సెంటివ్స్ కూడా ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. అది వచ్చినప్పుడు ఏంటంటే పిల్లలు కూడా, తల్లిదండ్రులు కూడా వాళ్ళు బాగా భాగస్వాములు చేస్తారు. చాలా వరకు కొన్ని ఛానల్స్ కూడా, అది ఏబిఎన్ కానీ, ఈటీవీ, మిగతా ఏదైతే చాలా ఛానల్స్ కూడా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా ముగ్గులు పోటీలు పెడుతున్నారు, అన్నీ చేస్తున్నారు. కొన్ని ఛానళ్ళు ఇప్పుడు కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కూడా, డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్స్ కూడా ఈ గ్రామీణ క్రీడల్ని ప్రోత్సహించాలనుకుంటున్నారు. కాబట్టి దాంట్లో భాగంగానే మీరు కూడా నాకు అనేక సందర్భాల్లో మీరు కూడా చెప్పారు, గ్రామీణ క్రీడలకు మీరు ఏ విధంగా చొరవ తీసుకుంటారని కూడా గతంలో మీరు నన్ను అడిగారు. ఈ విధంగా చొరవ తీసుకుంటామని కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా వీళ్ళు కూడా కొంచెం కర్రసాము అవన్నీ కూడా చేసి చూపిస్తారు. ఆ కబడ్డీ కోర్టులో చేస్తారు. అది మీరు విజువలైజ్ అవుతుంది. అది పోస్టర్ కూడా.
ఇటు తిరగ. సరే, ఇటు చూడు. ఇటు కెమెరా.
వీళ్ళు కనపడరా? ఎట్టైనా బయట.
అన్న, కొంచెం ఒకసారి ఫోన్ అన్న.
ఆగు. ఆగు.